రైట్, అది సభా ప్రాంగణం దగ్గర పరిస్థితి. ఎప్పుడెప్పుడు ప్రమాణ స్వీకారం జరుగుతుందా, chandrababu pawan kalyan ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారని దాదాపు లక్షల మంది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో కూడా అటు టీడీపీ అధినేత మోదీకి స్వాగతం పలుకుతూ కూడా సభా ప్రాంగణానికి తీసుకురాబోతున్నారు. ప్రస్తుతం అతిరథ మహారథులందరూ కూడా విజయవాడలో గత కొన్ని రోజులుగా బుక్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక నిన్నే అక్కడికి ప్రముఖులు అతిథులు కూడా చేరుకున్న పరిస్థితి. నోవాటెల్ దగ్గర పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి వర్మ సిద్ధంగా ఉన్నారు. వర్మ, నోవాటెల్లో అతిథులు వాళ్ళందరూ కూడా స్టే చేసిన పరిస్థితి. అటు బీజేపీ అధినాయకత్వానికి సంబంధించి వాళ్ళందరూ, అదేవిధంగా చిరంజీవి కుటుంబం వీళ్ళందరూ కూడా స్టే చేసినటువంటి పరిస్థితి. ఒక్కొక్కరిగా సభా ప్రాంగణానికి బయలుదేరుతున్నారు. ప్రస్తుతం ఎవరెవరు బయలుదేరారు, ఇంకా ఎవరు ఎంతసేపట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకునే పరిస్థితి ఉంది, హోటల్ దగ్గర పరిస్థితి ఏంటి?
సునీల్, ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే ఏదైతే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇక్కడి నుంచి ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గన్నవరం ఎయిర్పోర్టుకు రానున్న నేపథ్యంలో ఆయన్ని స్వాగతించి అటు తర్వాత ప్రమాణ స్వీకార వేదికకి వెళ్లేందుకు కొద్దిసేపటి క్రితం ఇక్కడి నుంచి బయలుదేరారు. ఆయన తర్వాత తెలంగాణకు సంబంధించి కేంద్ర మంత్రి బండి సంజయ్, ఆయన తర్వాత సుజనా చౌదరి ముఖ్యంగా బయలుదేరి కొద్దిసేపటి క్రితమే నోవాటెల్ నుంచి వెళ్ళారు. ముఖ్యంగా నిన్న సాయంత్రమే నోవాటెల్లో నిన్న పదకొండు గంటలకి నోవాటెల్కి చేరుకున్నారు. తొమ్మిదిన్నర ప్రాంతానికి గన్నవరం వచ్చి జేపీ నడ్డాతో కలిసి వచ్చినటువంటి అమిత్ షా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి పూర్తి స్థాయిలో ఆయనే ముందు తొలుత ఇక్కడికి రావడం జరిగింది. కొద్దిసేపటికి అంటే మరి కొద్ది పదిన్నర ప్రాంతానికి ఇంకొక మూడు నాలుగు నిమిషాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. ప్రస్తుతం pawan kalyan, అలాగే అమిత్ షా, జేపీ నడ్డా, బండి సంజయ్, ముఖ్యంగా chandrababu కూడా ప్రస్తుతం ఎయిర్పోర్ట్లో ప్రధానికి స్వాగతం పలికేందుకు ప్రస్తుతం ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి కొద్దిసేపట్లో వస్తారు. సరిగ్గా మరొక గంట తర్వాత ప్రమాణ స్వీకార మహోత్సవం అయితే ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా ఈ నవ్యాంధ్రప్రదేశ్కి ఫోర్ పాయింట్ జీరో అన్నట్టుగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రస్తుతం chandrababu గతంలో గడిచిన రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా రెండుసార్లు సీఎంగా చేసి ఆ తర్వాత రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్కి ఒకసారి చేసింది, అది మూడు సార్లు చేసి తాజాగా నాలుగోసారి మళ్ళీ ముఖ్యమంత్రి పదవిని చేపట్టబోతున్నారు. మనం చూస్తున్నాం నోవాటెల్లో నిన్న రాత్రి నుంచి కూడా పూర్తి స్థాయిలో భారీగా ఇక్కడ ఏదైతే తమ అగ్రనేతలు ముఖ్య మూడు పార్టీలకు సంబంధించిన నేతలు కూడా భారీ స్థాయిలో ఇక్కడ కొలువు చేరిన నేపథ్యంలో నిన్న రాత్రి అంతా కూడా ఇక్కడే బస్ చేసి ముఖ్యంగా సినీ రంగానికి సంబంధించి మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ, అలాగే నందమూరి బాలకృష్ణ ఫ్యామిలీ, ముఖ్యంగా తమిళనాడు సూపర్ సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఇక్కడ స్టే చేసి కొద్దిసేపటి క్రితమే వీళ్ళందరూ ప్రస్తుతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి స్వాగతం పలకడానికి, ఎందుకంటే సమయం కూడా తక్కువగా ఉండడం, పదకొండు ఇరవై ఏడు నిమిషాలకే ప్రమాణ స్వీకార ముహూర్తం ఫిక్స్ చేసిన నేపథ్యంలో గంట ప్రాంతం పన్నెండున్నర వరకునే నరేంద్ర మోడీ ఉంటారు. అటు తర్వాత ఒరిస్సాకి సంబంధించి నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి ప్రధానమంత్రి హాజరు కావాల్సి ఉంది. అలాగే అమిత్ షా కూడా అక్కడ హాజరవుతారని సమాచారం తెలుస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి సినీ రంగానికి సంబంధించి ప్రముఖులందరూ కూడా చాలా నిర్మాతలు అయితేనో నటులైతేనో నారా రోహిత్ కూడా కొద్దిసేపటి క్రితమే ఇక్కడి నుంచి ఏదైతే ప్రమాణ స్వీకార వేదిక కూడా వెళ్ళడం అయితే జరిగింది. పూర్తిగా కూడా అతిరథ మహారథులందరూ, ముఖ్యంగా దేశానికి సంబంధించినంత వరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఒకరోజు ముందు రావడంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులైతేనో నేతలైతేనో ఆ పార్టీకి సంబంధించి ఆయన్ని ఉదయం వరకు కూడా కలుస్తున్నారు. కొద్దిసేపటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి నేతల్లో చర్చలు జరిపిన పరిస్థితి ఉంది. ఆయన గన్నవరం దిగిన తర్వాత నిన్న రాత్రి నేరుగా chandrababu ఇంటికి వెళ్ళి సుదీర్ఘంగా గంటన్నర పాటు ఆయన చర్చలు కూడా జరిపారు. అటు తర్వాత అక్కడ భోజనం చేసి నోవాటెల్కి వచ్చిన పరిస్థితులు అవుతున్నాయి. ఆయనతో పాటు జేపీ నడ్డా ఉన్నారు. ప్రస్తుతం ఆయన కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా ప్రస్తుతం నడ్డా కొనసాగుతున్న నేపథ్యంలో ఒకవైపు భారతీయ పార్టీకి సంబంధించి జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. బండి సంజయ్ కూడా కేంద్ర మంత్రిలో ఉన్న నేపథ్యంలో ముగ్గురు కలిసి నిన్న గన్నవరం రావడం, అటు తర్వాత chandrababu తో ముచ్చడించిన తర్వాత రాత్రి ఇక్కడ కొలువు జరిగిన నేపథ్యంలో అదే టైంలో రాత్రి పదకొండు దాటిన తర్వాత రజనీకాంత్ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ముఖ్యంగా chandrababu కి ఆ అత్యంత ఆప్తుడు మిత్రుడు అయినటువంటి రజనీకాంత్ ప్రస్తుతం విఐపి గ్యాలరీలో ఆయన వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ముప్పై ఆరు గ్యాలరీల్లో ప్రస్తుతం విఐపీలకు అందరికీ సంబంధించి గ్యాలరీలు ఏర్పాటు చేశారు. అయితే ఈ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరితోనూ ముఖ్యంగా ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులందరూ కూడా ఉదయం నుంచి ఏదైతే కరకట్ట నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు కూడా టీడీపీ నేతలందరూ కూడా భారీ ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీ తర్వాత ప్రమాణ స్వీకారానికి ఇక్కడ ఉన్నటువంటి నేతలందరూ తరలిరారు. కొంతమంది నేతలు నోవాటెల్ దగ్గర తమ అభిమాన నాయకుల్ని చూసేందుకు వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఫోటోలు తీసుకోవాలి, సెల్ఫీలు తీసుకోవాలని చాలామంది ఉన్నారు. ముఖ్యంగా విజయవాడ నగరానికి సంబంధించి జనసేన పార్టీ అయితేనో ఏదైతే మూడు పార్టీలు ఉమ్మడిగా అనూహ్యమైన విజయ విజయం సాధించడానికి ఒక పక్కా ప్రణాళిక వ్యూహం రచించినటువంటి pawan kalyan కి సంబంధించి ఇక్కడ చాలామంది ఉదయం నుంచి వెయిట్ చేసిన పరిస్థితులు మనం వాటిని అన్నింటినీ లైవ్ కవరేజ్ ద్వారా ప్రతి గంటకే అందిస్తున్న పరిస్థితి లేదు. కొంతమంది అభిమాన నేతలు ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి సంబంధించి వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారో వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం. ఏంటి మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం డబుల్ రూపంలో వచ్చింది, ఏంటి ఏం చెప్తారు మీరు?
నేను అన్నీ చెప్తాను సార్. నా పేరు వైజాగ్ మూర్తి, పొట్టుమూర్తి అంటారు. నేను ఫుల్ పొలిటీషియన్, నలభై రెండు సంవత్సరాలు గురునాథరావు గారు పిఏగా చేస్తున్నాను. ఇంత మంత్రుల దగ్గర పనిచేసిన ఆయన్ని సినిమాలోకి వెళ్ళిపోయాను సార్. దానికి కారణం చెప్పాలి, ఇందులో కేవలం జగన్మోహన్ రెడ్డి వల్ల వెళ్ళిపోయాను. ఆయన పరిపాలన, దుష్పరిపాలన, ఎవరికి పవర్స్ లేకుండా సింగిల్ బట్టలు నొక్కుకుంటూ డబ్బులు వేసుకుంటూ ఎమ్మెల్యేలకి మంత్రులు కూడా పవర్స్ లేకుండా కోఆర్డినేట్ చేశాడు. ఆ పద్యాన్ని కూడా కోఆర్డినేటర్లు, ఎమ్మెల్యే మంత్రులు, కలెక్టర్లు మాట్లాడరు. అటువంటి పరిస్థితి భయపడి సినిమాలకు వెళ్ళిపోయాను సార్. ఆ సినిమాలు బ్రహ్మాండం ఆదరించారు, దర్శకులు, నిర్మాతలు, అసోసియేట్ డైరెక్టర్లు ఆదరించారు. కానీ ఈవేళ ఈ కూటమి అన్నది chandrababu నాయుడు సింగిల్గా అయినా కాదని, జనసేన సింగిల్ కాదని మీ ప్రైమ్ మినిస్టర్ సీఈఓ గారే ప్రత్యేకంగా పదిసార్లు మాట్లాడారు. ఆయన ఈ మీ ఛానల్ ఎక్కువ కృషి pawan kalyan గారిని ఈరోజు తేవడానికి అటువంటి కూటమి మోడీ గారి పైనుంచి పక్క నుంచి వెనక గడ్డ పెట్టినట్టు ఈయన ఉంటారు pawan kalyan గారు, chandrababu సంతకాలు పెట్టిస్తారు. అప్పుడు ఆల్రెడీ ఐదు వేల కోట్లు రిలీజ్ చేశారు, ఆల్రెడీ పోటీలు అవుతున్నాయి. పోలవరం కానీ ఏదైతే స్పెషల్ హోదా కానీ అన్నీ కూడా సిద్ధపడిపోయారు. మోడీ గారు కూడా ఇవాళ chandrababu వాళ్ళు నేను గెలిచాను మన ఆయన, pawan kalyan వాళ్ళు నేను గెలిచాను chandrababu గారు చెప్పడం అసలు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఇండియాకే అది పరిణామం, మంచి పరిణామం. జీవితకాలం ఈ ముగ్గురు కలిసి పరిపాలిస్తారు. ఆంధ్రాని సింగపూర్లా తయారు చేస్తారు. ఏ ఇబ్బందులు రావు, రేట్లు తగ్గుతాయి, ఇల్లు కట్టిస్తారు, ఇల్లు ఇస్తారు, రోడ్లన్నీ వేస్తారు, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి వైజాగ్కి. దాన్ని ఫైనాన్షియల్ సిటీ అని అనౌన్స్ చేశారు chandrababu గారు. దాని తరంగా వచ్చిన కంపెనీలన్నీ కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ జాయిన్ అయిపోగా ఇంకా ఖాళీ ఉంటారు, రండి సార్ రండి సార్ పిల్లలు చదవండి సార్. ఇటువంటి పద్ధతి కావడం కారణం ఈ కూటమే. ఎంత మాట్లాడినాడండి జగను, అదే పెద్ద పద్ధతిలాగా ఎటువంటి మాట్లాడి pawan kalyan గారు మాట్లాడు, మీరు గెలరు మీరు గెలరు, నేను why not one seventy five సిద్ధం సిద్ధం అంటే ఆడ సిద్ధం దానికి జైలుకి వెళ్ళడానికి సిద్ధం. అంటే ప్రజల్లో కాదు, మొత్తం ఊడ్చే చీపుర్లెట్టి ఆడవాళ్ళందరూ ఊడ్చేశారు, డబ్బులు తీసుకుంటే ఎమ్మెల్యేల దగ్గర అందరూ కూడా కూటమికే ఓట్లేశారు. అది రావాలి, మా బతుకులు బాగుపడాలి. ఎవరు ఏమడుతారు సార్? వైద్యం, విద్య ప్రజలు అడిగి ఆ రెండూ లేవు మన దగ్గర. ఆడ కూతురు ఫార్లో చదువుతుంది, మన పిల్లలేమో బడిలో దుప్పటి బళ్ళు చదవాలని చెప్పాడు. ఇటువంటి అన్ని గుర్తించుకొని ఓట్లు వేసే ప్రతి ఒక్క ఓటర్కి, ప్రతి తల్లికి, ప్రతి వృద్ధాపులకి అందరికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రైమ్ నైన్కి మరీ ధన్యవాదాలు. pawan kalyan ఈ రకంగా తీసుకొచ్చిన మీ ఛానల్ వల్ల ఈ కూటమి కూడా ఫలితమైందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you sir.
మీరు చెప్పండి, యువత ముఖ్యంగా ఈసారి ఎక్కువ సీట్లు గెలుచుకుంది, యువత ప్రధానంగా పాత్ర పోషించింది, యువత ఓటు బ్యాంకు కీలకంగా మారింది. దానిలో అనూహ్యంగా ఎన్ని సీట్లు వచ్చిన నేపథ్యంలో ఒక యువకుడిగా మీరు ఏం చెప్తారు?
చాలా ఆనందంగా ఉంది. ముందుగా మన pawan kalyan గారు ఒక గెలవడం, pawan kalyan గారు ఒక ఆధ్వర్యంలో మరి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడిగా పోటీ చేయడం, అత్యంత మెజారిటీతో ఈరోజు అన్ని సీట్లు చూసుకుంటే అత్యంత మెజారిటీ వచ్చిందంటే కేవలం అది యువత మాత్రమే. కొత్తగా వచ్చినటువంటి ఓటర్లు, అదేవిధంగా యువత మహాశయులు అందరూ కూడా గట్టిగా తమ ఓటు హక్కుతో తీర్పిచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మేము వైజాగ్ నుంచి విజయవాడ రావడానికి ముఖ్య కారణం కొణిదెల pawan kalyan అనే నేను అనే ఓటు విందామని, అదేవిధంగా pawan kalyan గారి ఆధ్వర్యంలో మరి యువత అందరూ కూడా chandrababu నాయుడు గారి స్ఫూర్తితో ముందుకు సాగుతామని మరీ మరీ తెలియపరచుకున్నాం. ఇప్పుడు కూడా మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఎన్నో కొత్త కంపెనీలు రావాలి, ఎన్నో మంది నిరుద్యోగ జనాలు, ఎన్నో మంది చదువుకొని ఉన్నటువంటి విద్యల విద్యావంతులందరూ కూడా ముందుకు వచ్చి తమకు మంచి ఉద్యోగ రీత్యా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
ఇది ఏదైతే మొత్తం ఓవరాల్గా చూస్తే ఈ అనూహ్యమైన విజయంతో నూట అరవై నాలుగు సీట్లు కైవసం చేసుకోవడం, chandrababu ప్రమాణ స్వీకారం చేయడం, ప్రస్తుతం తాజాగా చూస్తే ఆయన తొమ్మిది సార్లు ఇప్పటివరకు ఎమ్మెల్యేగా నెగ్గినటువంటి చరిత్ర ఉండడం, ఆయన ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తాజాగా ప్రొటెం స్పీకర్ ఎవరు అవుతారు, ముఖ్యంగా ఆయన తర్వాత సీనియర్లుగా రాష్ట్రంలో ఏదైతే అయ్యన్న పాత్రుడైతేనో అలాగే బుచ్చయ్య చౌదరి, వీళ్ళిద్దరూ కూడా ఏడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి ప్రస్తుతం పోటీం ప్రోటెం స్పీకర్ ఎవరు అవుతారు, వీళ్ళిద్దరిలో ఎవరు అవుతారు అన్నది ఒక ఉత్కంఠ కూడా నెలకొంది. మరి అనుభవమా లేదంటే వాళ్ళు వయసు రీత్యా దీన్ని నిర్ణయిస్తారా అన్నది మరి కొద్దిసేపట్ల తర్వాత ప్రోటెం స్పీకర్ అంటే ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి అందరు ఎమ్మెల్యేల చేత కూడా ప్రమాణ స్వీకారం చేయవలసిన బాధ్యత ప్రోటెం స్పీకర్ ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా మంత్రివర్గానికి సంబంధించి ఇరవై ఐదు మంది లిస్టులో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అలాగే chandrababu కలిపి పూర్తిగా కూడా ప్రమాణ స్వీకారం మహోత్సవం చేస్తారు. అటు తర్వాత chandrababu తిరుమల బయలుదేరి వెళ్తారు. ఈరోజు రేపు ఉదయం దర్శనానంతరం రేపు సాయంత్రం ఈరోజు రేపు ఉదయం మధ్యాహ్నం వరకు కూడా తిరుమలలో కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తారు. రేపు సాయంత్రం మళ్ళీ అమరావతి అయితే చేరుకుంటారు. అటు తర్వాత ఆయన హామీలు ఇచ్చిన నేపథ్యంలో ఏదైతే తొలి ఫైల్ డిఎస్సికి సంతకం చేస్తారని ప్రకటన చేశారో కూటమి నేతలు తొలుత ఆ ఫైల్ మీద, ఆ తర్వాత నైపుణ్యాభివృద్ధికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి, అలాగే ముఖ్యంగా ఏదైతే యువతకు సంబంధించి పూర్తి స్థాయిలో రాబోయే రోజుల్లో ఎటువంటి హబ్స్ పెట్టి ముఖ్యంగా ఐటీకి సంబంధించి సెక్టార్లో పూర్తి స్థాయిలో ఉద్యోగ కల్పన, యువతకు ఉద్యోగ కల్పన అన్నది కూడా ప్రధాన అంశంగా తీసుకున్న నేపథ్యంలో దానిపై కూడా కొన్ని ప్రకటనలు కూడా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈరోజే తొలి ఫైల్ మీద ప్రమాణ స్వీకారం చేసేటటువంటి వేదిక ద్వారానే ఏదైతే కేసరపల్లి మేధా IT park ద్వారా గన్నవరం ఎయిర్పోర్ట్గా ఇప్పుడు సభా ప్రాంగణం ఏదైతే ఏర్పాటు చేశారో అక్కడే ఈరోజు చేయవలసిన పరిస్థితి అయితే ఉంది.
Right
ముఖ్యంగా ఈరోజు ప్రమాణ స్వీకారానికి దేశ విదేశాల నుంచి అందరూ కూడా హాజరైన పరిస్థితులు ఉన్నాయి. పొట్టిపాడు టోల్గేట్ దగ్గర పూర్తి స్థాయిలో ట్రాఫిక్ జామ్ అయింది. అలాగే విజయవాడ గన్నవరానికి సంబంధించి పూర్తిగా కూడా నేషనల్ హైవే అంతా కూడా ప్రస్తుతం ట్రాఫిక్ jam అయిన పరిస్థితులు అయితే ఉన్నాయి.
right
పోలీసులు పదివేల మంది ప్రస్తుతం పోలీసుల సిబ్బంది పహారా నడుమ రెండున్నర ఎకరాల సభా వేదిక వద్ద కేసరపల్లిలో ప్రమాణ స్వీకార మహోత్సవం మరికొద్ది సేపట్లో ప్రారంభం కానుంది. Sunil.
right Varma, thank you. Right, ఇక ఏపీ ముఖ్యమంత్రిగా మరి కాసేపట్లోనే టీడీపీ అధినేత chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మనం విజువల్స్లో చూస్తున్నాం, నారా లోకేష్ కూడా ఇప్పటికే ఆ కేసరపల్లి IT park ఏదైతే ప్రమాణ స్వీకారం చేసి సభా ప్రాంగణం ఉందో అక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు నందమూరి బాలకృష్ణ కూడా చేరుకున్నారు. పూర్తిగా నందమూరి కుటుంబం కూడా అక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. దాదాపు లక్షల మంది ఎప్పుడెప్పుడు ప్రమాణ స్వీకారం జరుగుతుందా, chandrababu అనే నేను, pawan kalyan అనే నేను అంటూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారా? వీరితో పాటు వారి వారి మంత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వారందరి ప్రమాణ స్వీకారం కోసం కూడా అక్కడ చేరుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో ఉద్విగ్నంగా వే వేచి ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద.